ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. మూడవ మహాశక్తి యాగం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ నెల ఇరవై రెండవ తేదీ నుండి ఆరంభమవుతుంది. మనకు అమ్మవారి యొక్క మహాశక్తి యాగంలో ఐశ్వర్యాంబిక అమ్మవారికి ప్రతిరోజు అన్నపూర్ణాదేవి అలంకరణ, హరిద్రాదేవి అలంకరణ, దుర్గాదేవి అలంకరణ, బగళాముఖి అలంకరణ, వారాహీదేవి అలంకరణ, రాజశ్యామల అలంకరణ, రాజరాజేశ్వరి అలంకరణ, సరస్వతి అలంకరణ, లక్ష్మీ అలంకరణ, భువనేశ్వరి దేవి యొక్క అలంకరణ, ఆఖరిగా ఏకాదశి నాడు అమ్మవారికి సాక్షాత్తు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క అలంకరణ. ఇలా జరుగుతూ ఇరవై ఏడు సంవత్సరాలుగా అకుంఠిత దీక్షతో ఈ యాగం జరుగుతూ ఉంది శ్రీపీఠంలో. ఒక్క సంవత్సరం కూడా విడిచిపెట్టకుండా అకుంఠిత దీక్షతో జరుగుతూ ఉంది ఈ సేవలన్నీ. అలాంటి శ్రీపీఠంలో ఈ సంవత్సరం ఇన్ని విశేష అలంకరణలు, ప్రతినిత్యము లక్షార్చన, ఒకరోజు లక్ష పుష్పార్చన, ఒకరోజు లక్ష తులసి అర్చన, ఒకరోజు లక్ష బిల్వార్చన, ఒకరోజు లక్ష ఫలార్చన, ఒకరోజు లక్ష నారికేళ అర్చన, ఒకరోజు లక్ష నిమ్మకాయలతో అర్చన, ఇలా ఒక్కొక్క రోజు ప్రతిరోజు సాయంత్రం అమ్మవారి యొక్క విశేష హోమాలతో పాటు లక్షార్చన కార్యక్రమం ఉంటుంది. విశేషమైనటువంటి చండై వాయిద్యంతో బృందంతో అద్భుతమైనటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కళ్ళు కార్యకర్తలే, ఎవ్వరూ ఇందులో పెద్దలు కాదు. మేము ప్రత్యేకంగా ఆహ్వానించక్కర్లేదు. దేవుడి పెళ్ళికి ఎవరు పెద్దలు? అందరం మనం భక్తులం, అందరం మనం వారసులం. కాబట్టి ఇంత బృహత్తరమైనటువంటి ఇన్ని విశేష అలంకరణలు, ఇన్ని అర్చనలు, లక్షలాదిగా హోమాలు, ఆహుతులు, ఇన్ని కార్యక్రమాలతో పాటు సహస్ర చండీ హోమం, అలాగనే సహస్ర రుద్ర హోమం, అలాగనే మనకు ఆరు లక్షలు బగళాముఖి అమ్మవారి మూలమంత్ర హోమం జరుగుతుంది. వారాహి అమ్మవారి యొక్క విశేషమైనటువంటి స్తవంతో అద్భుతమైన హోమం జరుగుతుంది. ప్రత్యంగిరాదేవి యొక్క అద్భుతమైన స్తోత్రంతో, స్తవంతో సకల రోగాలు, సకల దుఃఖాలు, సకల ఈతి బాధలు తొలగి శత్రుదృష్టి, నరఘోష, అన్నీ పటాపంచలై అమ్మవారి అనుగ్రహంతో దివ్య ఆశీస్సులతో మనల్ని సహస్ర భుజాలతో కాపాడే అమ్మవారి యొక్క మహాశక్తి అనుగ్రహానికి పాత్రులయ్యేటువంటి అద్భుతమైన ఘట్టం మహాశక్తి యాగం. ఇందులో సరస్వతీ పూజ ఒక ప్రత్యేకమైనటువంటి ఘట్టం. కాబట్టి ఇన్ని విశేషమైన కార్యక్రమాలు, చివరిగా దీక్షాంతంగా పార్వతీ పరమేశ్వరులకు జగత్ కళ్యాణం, విశ్వ కళ్యాణాన్ని నిర్వహిస్తూ ఒక అద్భుతమైన ఘట్టాన్ని కూడా మీ ముందు ఆవిష్కరిస్తాము. తప్పక అందరూ ఈ మహాశక్తి యాగంలో పాల్గొని ఇతోధికంగా దాతలు ఎవరైనా సరే ముందుకొచ్చి శ్రీపీఠాన్ని సంప్రదించి ఈ కార్యక్రమంలో జరిగే విశేష హోమాలలో బృహత్తరమైంది మనం చేసుకోవాలంటే ఒంటరిగా ఇవి చేయలేము. అలాంటి పండితుల్ని కూర్చోబెట్టి ఇంత దీక్షా సమయంలో జరగదు. కాబట్టి మీరు స్వయంగా ఇందులో పాల్గొని చేసుకోవాలనుకునేవారు, అలాగే పది రోజుల పాటు మీ గోత్రనామాలతో ఈ విశేష కార్యక్రమాలన్నీ మీరు దూరంగా ఉన్నా సరే మీ గోత్రనామాలతో నిర్వహించి మీరు ప్రత్యక్ష ప్రసారం ద్వారా దాన్ని ఆస్వాదించి అనుగ్రహానికి పాత్రులు కాదలిచిన వారందరూ కూడా శ్రీపీఠాన్ని మీకు ఈ క్రింద సూచించేటువంటి ఫోన్ నెంబర్కి కాంటాక్ట్ చేసి సంప్రదించి వివరాలన్నీ పొందగలరు.